Hi friends, welcome back to the our channel I fact. So ఈరోజు వీడియో ఏంటి అంటే, బాలకృష్ణ అండ్ విజయశాంతి కలిసి నటించిన మూవీస్ అంతగా ఎందుకు హిట్ అయ్యాయి అన్నది తెలుసుకోవాలంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో విజయశాంతి అండ్ బాలకృష్ణ జోడీకి క్రేజ్ చాలా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి చేసిన సినిమాలు ఎన్నో సూపర్ హిట్ చిత్రాలుగా నిలిచాయి. ఇవి తెలుగు ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకున్నాయి. వీళ్ళిద్దరి జంటకు ఎంతో మంది అభిమానులు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి మొదటగా కథానాయకుడు అనే సినిమాలో నటించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయ్యింది. దాదాపు పదిహేడు సినిమాల్లో వీళ్ళిద్దరూ కలిసి నటించారు. విజయశాంతి సూపర్ హీరోలతో కలిసి నటించి స్టార్ హీరోయిన్గా పేరు సంపాదించుకుంది. అదే టైంలో వీళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది అంటూ చాలానే న్యూస్లు వైరల్ అయ్యాయి. ఈ విషయం బాలయ్య ఇంట్లో తెలి
బాలయ్యకి పెళ్లి చేశారంట. విజయశాంతి శ్రీనివాస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారని ప్రచారం చేశారు. ఆ టైంలో విజయశాంతి సినిమాలకు కూడా దూరంగానే ఉంది.
సినిమాలకి దూరంగా ఉన్న విజయశాంతి పాలిటిక్స్ వైపు అడుగులు వేశారు. ఓవైపు బాలకృష్ణ వరుస సినిమాలతో దూసుకెళ్లారు. బాలకృష్ణపై ఉన్న ప్రేమ వ్యవహారమే విజయశాంతి సినిమాలకి దూరం కావడానికి కారణమనే వార్తలు కూడా వైరల్ అయ్యాయి. విజయశాంతి మళ్లీ రీఎంట్రీ ఇచ్చింది. ప్రస్తుతం మదర్ రోల్స్లో నటిస్తూ తనదైన శైలిలో మంచి గుర్తింపును అందుకుంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.